Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రెజెంట్ ఎక్కడ ఉన్నామో తెలుసా? మనం వచ్చేసరికి ఫిరంగిపురం నుంచి నరసరావుపేట వెళ్ళే రోడ్లో వేమవరం అని ఒక విలేజ్ ఉంది, ఆ ఊరి దగ్గర ఉన్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మన కళ్ళ ముందు కనిపిస్తుంది చూసారా టెంపుల్, కోటిలింగాల శ్రీ మహాకాళేశ్వర పుణ్యక్షేత్రం. ఇది వచ్చేసరికి మన గుంటూరు దగ్గరలో కొత్తగా నిర్మిస్తున్నారు. గుంటూరు నుంచి 30 కిలోమీటర్లు, నరసరావుపేట నుంచి అయితే 20 కిలోమీటర్లు. అయితే ఈ గుడి దగ్గరికి ఎగ్జాక్ట్ గా ఎలా రావాలంటే, మనం ఫిరంగిపురం నుంచి నరసరావుపేట వెళ్లే దారిలో ఏంటంటే పెట్రోల్ బంక్ పక్కనే మీకు స్టార్టింగ్ క్లిప్ చేస్తారు మీకు. సో ఆ రోడ్లో స్ట్రైట్ గా వస్తే మనకి ఈ టెంపుల్ అయితే వస్తుంది. ఫ్రెండ్స్, ఎగ్జాక్ట్ గా ఈ గుడి ఓపెనింగ్ ఎప్పుడు జరిగిందంటే, మనకి అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ ఎప్పుడైతే జరిగిందో అదే రోజు మధ్యాహ్నం 12:20 ఈ గుడి అయితే ప్రతిష్ఠించడం జరిగింది, అంటే ఓపెన్ చేయడం జరిగింది. ఫ్రెండ్స్, అయితే ఈ గుడిలో మొత్తం కూడా ఏంటంటే నర్మదా నది, యమునా నది నీళ్ళలో నుంచి తీసిన రాళ్ళు ఉంటాయి కదా, ఆ రాళ్లతో శివలింగాలను చెక్కి ఇక్కడైతే ప్రతిష్ఠించారంట. శివలింగం వచ్చేసరికి 101 అడుగుల ఎత్తు, అసలు ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు అంత పెద్ద శివలింగం. దానికి ఎదురుగా ఒక పెద్ద నంది, మన భారతదేశంలో నందులు ఎంత పెద్దగా ఉంటాయో మీకు తెలుసు కదా, సో వాటికి సమానంగా కట్టారు. 50 అడుగుల ఎత్తు, 25 అడుగుల వెడల్పు, అంత పెద్ద మహానందిని కూడా ఇక్కడ కట్టారు. కోటిలింగాల టెంపుల్ ఎక్కడ ఉందంటే, ఒకటి వచ్చేసరికి మనకి విజయవాడ దగ్గర కృష్ణానది పక్కన ఉంది, కరకట్ట దగ్గర. ఇంకో టెంపుల్ వచ్చేసరికి కొత్తగా నిర్మిస్తున్నారు కదా, ఈ వేమవరంలో ఉంది. సరే, ఇప్పుడు లోపలికి వెళ్ళి అక్కడ ఆ ప్లేస్ మొత్తం ఎలా ఉంది, మొత్తం స్టోరీ కూడా చాలా ఉంది, మనం వెళ్తాం మాట్లాడుకుందాం. ఓకే, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, ఇదే గుంటూరు నుంచి నరసరావుపేట వెళ్లే రోడ్డు. ఫిరంగిపురం నుంచి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి ఈ ఆర్చి అయితే కనిపిస్తుంది. మనకి రోడ్డు పక్కనే ఈ ఆర్చి అయితే ఉంటుంది. అదిగోండి పైన పేరు రాసి కోటిలింగాల శ్రీ మహాకాళేశ్వర స్వామి దేవాలయం. సరిగ్గా ఇక్కడ నుంచి నరసరావుపేట మనకి 26 కిలోమీటర్లు. సరిగ్గా మెయిన్ రోడ్ దగ్గర నుంచి ఒక 3 కిలోమీటర్లు వస్తుంది అంతే. విలేజ్ పేరు వచ్చేసరికి వేమవరం. ఫ్రెండ్స్, ఇలాంటి ఒక అద్భుతమైన దేవాలయం కోసం చాలా మంది ఎదురు చూస్తా ఉన్నారు ఎప్పుడెప్పుడా అని. సో ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఇక్కడ నిర్మిస్తున్నారు. యాక్చువల్ గా ఏంటంటే వాళ్ళు గుంటూరు దగ్గరలో నిర్మిద్దాం అనుకున్నారు, కానీ కుదరలేదు. అక్కడ నుంచి ఇక్కడికి షిఫ్ట్ చేశారు. మీరు ఒకవేళ కన్ఫ్యూజ్ అయ్యేలాగుంటే మనకి మ్యాప్ లొకేషన్ డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ వేమవరం ఊర్లోనే ఎందుకంటే ఇక్కడ వేమన గారు పుట్టారని ఆయనకు సంబంధించిన ఒక బావి ఉంది, పురాతన శివాలయం ఉంది, అందుకని చెప్తారు. మీరు ఈ దారిలో వెళ్ళేటప్పుడు రోడ్డు పక్కన అదిగోండి జెండాలు కనిపిస్తా ఉంటాయి. ఫ్రెండ్స్, అదిగోండి దగ్గరికి వచ్చేసాము, కోటిలింగాల శ్రీ మహాకాళేశ్వర స్వామి పుణ్యక్షేత్రం. మీకు ముందుగా చెప్పినట్టే రోడ్డు దగ్గర నుంచి ఒక 2-3 కిలోమీటర్లు అంతే, చాలా దగ్గర మెయిన్ రోడ్డుకి. అయోధ్య రామ మందిరం టైంలో స్టార్ట్ చేశారు. ఇంకా పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఒకప్పుడు ఇది మొత్తం కూడా ఒక పెద్ద చెరువు అంట, 8 ఎకరాల చెరువు. అలాంటి చెరువుని ఎంత ఎత్తు మట్టి పోసి లేపి మరీ కడుతున్నారు. గుడి లోపలికైతే వచ్చేసాం. ఈ గుడి చూడడానికి ఎలా ఉందంటే 400-500 సంవత్సరాల క్రితం నిర్మించినట్టు ఉంది. గుడి లోపలికి ఎంటర్ అవగానే శ్రీ మహాగణపతి, ఒక్కసారి స్వామివారిని అయితే చూడండి. గుడిలో శివలింగానికి రైట్ సైడ్ లో అయితే ఈ మహాగణపతిని ప్రతిష్ఠించారు. పక్కనే ఎదురుగా మనకి శ్రీ మహాకాల్ అంటే శ్రీ మహాకాళేశ్వర స్వామి మెయిన్ టెంపుల్ పేరు అదే కదా. గుడి లోపలికి మనం ఎంటర్ అవగానే మనకి ఎదురుగా అయితే శివలింగం అలా కనిపిస్తుంది. వాటర్ డ్రాప్ బై డ్రాప్ అలా పడతా ఉంటుంది శివలింగం మీద, ఎప్పుడు అభిషేకమే. శివలింగానికి లెఫ్ట్ సైడ్ లో శ్రీ మహాకాళి. అసలు ఈ విగ్రహాలు ఎక్కడి నుంచి తెప్పించారో గానీ చాలా బాగున్నాయి. అసలు అమ్మవారికి వెళ్ళి చూస్తుంటే నిజంగా నాకెళ్ళి చూస్తున్నట్టు ఫీలింగ్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ గుడిలో మీరు ఒకటి గమనించారో లేదో, ఇక్కడ పేర్లు వచ్చేసరికి శ్రీ మహాగణపతి, శ్రీ మహాకాలు, శ్రీ మహాకాళి అన్ని కూడా మహా అనే పేరు మీద వస్తాయి. ఇంకోటి, ఈ మండపం మొత్తం 108 స్తంభాలు. సింపుల్ గా చెప్పాలంటే 108 స్తంభాల మండపం అని చెప్పొచ్చు. మనకి రాజుల టైంలో పిల్లర్స్ ఎంత అందంగా చెక్కే వాళ్ళు, ఎన్ని సంవత్సరాలు వచ్చాయో చూశారు కదా, సేమ్ అలాగే చెక్కారు. 108 స్తంభాల మండపం అంటే చాలా పెద్దది. మరి అంత పెద్ద మండపానికి ధ్వజస్తంభం ఎంత ఉండాలో చూడండి ఒకసారి. నిజం చెప్పాలంటే ఈ ధ్వజస్తంభం నా కెమెరాకు కూడా అందట్లేదు, అంత ఎత్తులో ఉంది. కింద వినాయకుడి విగ్రహం, మూషికం కూడా ఉంది చూడండి. ఫ్రెండ్స్, ఇంతకీ ఈ ధ్వజస్తంభం ఎన్ని అడుగులు అనుకుంటున్నారు? దగ్గర దగ్గర 90 అడుగులుంది. దీపారాధన చేయాలనుకుంటే ధ్వజస్తంభం పక్కనే ఉంటే చూడండి. ఫ్రెండ్స్, ఒక్కసారి దూరం నుంచి గుడి మొత్తం ఎలా ఉందో చూడండి, చాలా బాగుంటుంది. మీరు ఒకవేళ ఈ గుడి దగ్గరికి రావాలి, దేవుణ్ణి దర్శించుకోవాలంటే ఏ టైంలో అయినా రావచ్చు. మార్నింగ్ నుంచి నైట్ దాకా ఓపెన్ లోనే ఉంటుంది. ప్రజెంట్ ఈ గుడి నిర్మాణం మొత్తం కడుతుంది ఎవరంటే అమ్మ చారిటబుల్ ట్రస్ట్ అంట. మీరు ఒకవేళ సాయం చేయాలనుకుంటే సాయం చేయొచ్చు. శివలింగానికి ఎదురుగా ఉన్న నంది చూడండి ఒకసారి. గుంటూరుకి దగ్గరలో ఉన్న ఒకే ఒక్క కోటిలింగాల టెంపుల్, అది కూడా ఇప్పుడే నిర్మాణం స్టార్ట్ అయింది. సరిగ్గా ఇలాంటి ఒక అద్భుతమైన దేవాలయం కోసమే భక్తులు చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్న కోటిలింగాలు ఎలా ఉంటాయంటే పానవట్టం ఆకారంలో, అంటే మనం గుడిలో శివలింగానికి అభిషేకం చేసిన తర్వాత కింద ఒక ఆకారంలో నుంచి నీళ్లు బయటకు వెళ్ళిపోతాయి కదా, సేమ్ అదే ఆకారం. ఇక్కడ మొత్తం నిజంగానే కోటి శివలింగాలు ఉన్నాయా అనే డౌట్ మీకొద్దు, దగ్గర నుంచి చూస్తే మీకే అర్థమవుతుంది. మొత్తం టోటల్ కోటి ఒక్క శివలింగాలు. ఎంత అద్భుతంగా ఉందంటే దగ్గర నుంచి చూస్తుంటే మామూలుగా లేదు ఫీలింగ్ అయితే. చాలా చిన్న చిన్న శివలింగాలు. మీకు వీడియో స్టార్టింగ్ లో చెప్పే కదా, నర్మదా నది నీళ్ళ నుంచి రాళ్ళు తీసుకొని వచ్చి వాటిని శివలింగాలుగా మార్చి ఇక్కడ ప్రతిష్ఠించారని. ఆ కోటి లింగాల్లో ఇవి కూడా ఒకటి. ఈ పానవటం ఆకారం చుట్టూ ఈ శివలింగాలను అయితే పెట్టారు. ఎన్ని ఉన్నాయో చూడండి. ఈ పానవట ఆకారాన్ని ఒక్కసారి చూడండి. శివలింగం దగ్గరికి వెళ్ళి చూడడానికి పర్మిషన్ లేదు, ఎందుకంటే దాని చుట్టూ శివలింగాలే ఉన్నాయి. మీరు చూస్తున్న కోటి లింగాల్లో ఆ ఒకటో లింగమే పెద్ద శివలింగం, 101 అడుగుల పెద్ద శివలింగం.
శివలింగం మీద చూడండి ఒకసారి, పెద్ద నాగుపాము ముద్ర అయితే అలా చెక్కి ఉంటుంది. అసలు దగ్గర నుంచి చూసిన దాకా నేను కూడా కనిపెట్టలేదు శివలింగం మీద ఇంత పెద్ద పాము ఉందా అని. అంత పెద్ద నాగుపాము పైన శివలింగానికి టాప్ లో శివనామాలు కూడా ఉన్నాయి. చుట్టూ చూడండి, మొత్తం టోటల్ వచ్చేసరికి కోటొక్క శివలింగాలు. కోటి శివలింగాలు మామూలు అయితే ఆ ఒకటో పెద్ద శివలింగమే ఈ మహాలింగం. నేనేమనుకుంటున్నా అంటే మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మొత్తం మీద పెద్ద శివలింగం అనుకుంటున్నా. 101 అడుగుల భారీ శివలింగానికి ఎదురుగా ఉన్న 55 అడుగుల నంది విగ్రహం చూడండి. ఫ్రెండ్స్, శివలింగానికి ఎదురుగా ఒక చిన్న గంట ఉంటుంది. ఈ గంట కొడితే ఓంకార శబ్దం వినిపిస్తుంది. శివలింగానికి ఎదురుగా ఉన్న నంది విగ్రహం చూద్దాం రండి. ఇక్కడ ఒక పెద్ద శివలింగానికి ఒక పెద్ద నంది విగ్రహం. ఈ నంది 55 అడుగుల ఎత్తు, 25 అడుగుల వెడల్పు. ఇంత పెద్ద నంది విగ్రహం అయితే రెండు తెలుగు రాష్ట్రాల మీద నేను ఎక్కడా చూడలేదు, అంత పెద్ద నంది. ఈ నంది విగ్రహం తయారు చేయడానికి చాలా టైం పట్టిందంట, చాలా కష్టపడ్డారు. ఇలాంటి నంది విగ్రహాలు, ఇలాంటి శివలింగాలు దూరం నుంచి చూస్తేనే మనకి చాలా బాగా కనిపిస్తాయి ఫ్రెండ్స్. అంతేకాదు, 100 అడుగుల అమ్మవారి విగ్రహానికి కూడా ఇక్కడ ప్లాన్ చేస్తున్నారంట. వాటికి సంబంధించినవే ఇవన్నీ. ఇక్కడ చూడండి, శ్రీ మరకత లింగనాథ మందిర్ అంటే మరకత శివలింగం చాలా అరుదుగా ఉంటాయి. ఇక్కడ భక్తులు స్వయంగా వాళ్ళ చేత్తోనే స్వామివారికి అభిషేకం చేయొచ్చు. ఈ శివలింగానికి కింద ఉన్న ఆకారమే పానవట ఆకారం. ఫ్రెండ్స్, ఈ మహాకాళేశ్వర టెంపుల్ మొత్తం కూడా 8 ఎకరాల్లో అయితే కడుతున్నారు. ఇక్కడ ఇంకొక అద్భుతం కూడా ఉంది. ఇక్కడ మొత్తం కూడా కోటి ఒక్క శివలింగాలు కదా, అందులో 10,000 పాలరాతి శివలింగాలు ఉన్నాయి. దశ సహస్ర లింగేశ్వర మహాదేవ్ అంటే 10,000 పాలరాతి శివలింగాల గుడి మొత్తం కూడా. ఈ చిన్న దేవాలయానికి ఎటువైపు చూసినా కానీ అన్ని కూడా పాలరాతి శివలింగాలు చిన్న చిన్నగా భలే ఉంటాయి. గుడి చుట్టూ అయితే ఈ శివలింగాల్ని అమర్చారు. ఇంకా గుడి పైన కూడా పెట్టాలంట, 10,000 ఇంకా పూర్తి కాలేదు. ఈ గుడికి పక్కనే ఇంకో చిన్న దేవాలయం అయితే ఉంది. అదేంటనుకుంటున్నారు? శ్రీచక్ర నిలయం. గుడిలో ఉన్న శ్రీచక్రాలు మొత్తం కలిపి 108 అయితే ఉన్నాయి. 108 స్తంభాల మండపం, 108 శ్రీచక్రాలు, 10,000 పాలరాతి శివలింగాలు. ఈ గుడి డిజైన్ వచ్చేసరికి మనకి కాశీలో ఉంటాయి కదా, అలా ఉంటుంది. ఈ 108 శ్రీచక్రాలు, పాలరాతి శివలింగాలు పక్క పక్కనే ఉంటాయి. గుడి మొత్తం తిరిగి చూసిన తర్వాత, స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఎదురుగా మనకి ప్రసాదం అయితే పెడతారు, తీసుకోండి. కుదిరితే ఇక్కడికి వచ్చిన భక్తులకి 365 రోజులు భోజనం పెట్టాలని ప్లాన్ అయితే చేస్తున్నారంట. ఈ వీడియోలో ఇంకోటి చెప్పాలి, గోడ మీద మీకు ఒక చిన్న నంది కనిపిస్తుంది కదా, ఆ నందిని ఫస్ట్ చెక్కారు. దాని తర్వాత ఆ 55 అడుగుల నందిని చెక్కారంట. ఎందుకంటే ఒకేసారి ఇంత పెద్ద నంది విగ్రహాన్ని చెక్కలేరు కదా, ఒక ప్లానింగ్ కోసం అలా చేశారని చెప్తున్నారు.
చెప్పండి అంకుల్, మీ పేరు?
రఘురామరెడ్డి.
రఘురామరెడ్డి. ఇక్కడ గుడి ఎప్పుడు కట్టారు? మామూలుగా స్టార్ట్ చేసింది ఎప్పుడు?
ఇది 2018
2018 అంటే అయోధ్య రామ మందిరానికి ప్రతిష్ఠించిన రోజే చెప్పారు కదా.
ప్రతిష్ట జరిగింది. ఆ రోజు పని పూర్తి కాకుండానే రామయ్యతో పాటు ఇక్కడ శివయ్య కూడా ప్రతిష్ట జరగాలన్న ఉద్దేశంతో బాబా గారి సంకల్పంతో ప్రతిష్ట చేశారు.
ఎవరు అసలు ముందుకు వచ్చింది ఇది కట్టాలని?
బాబా గారు, అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వారు.
చారిటబుల్ ట్రస్ట్ వాళ్ళ. ఈ రాళ్ళు మొత్తం ఎక్కడి నుంచి తెప్పించారు? మొత్తం స్టోన్స్ కానివ్వండి.
ఇది కొండాయిపాలెం, మురికిపూడి, వేమవరం అటు సైడు క్వారీలు ఉన్నాయి, అక్కడి నుంచి వచ్చినాయి.
మరి ఆ శివలింగాలు మొత్తం
అవి నర్మద బాణలింగాలు. అవి మధ్యప్రదేశ్ నుంచో ఎక్కడి నుంచో తెచ్చారు.
నది దగ్గర నుంచా? నర్మదా నది దగ్గర నుంచా? మొత్తం ఎంత ఖర్చు అనుకుంటున్నారు?
అది మనకు తెలియదు.
తెలియదు. మరి దాతలు ఎవరైనా ముందుకు వస్తున్నారా?
వస్తుంది,
వస్తున్నారా? ఒకవేళ దాతలు ఎవరైనా సాయం చేయాలనుకుంటే ఎట్లా?
చెయ్యొచ్చు. అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వారు ఉన్నారు, వారికి చేయొచ్చు. అక్కడ ఆ నెంబర్ ఉంది, ఈ స్కానర్లు ఉన్నాయి.
అట్లానా? సరే, శివలింగం మొత్తం ఎన్ని అడుగులు?
101 అడుగు శివలింగం, అంటే భూమిలో నుంచి కింద నుంచి ఉంటుంది కదా అది.
మొత్తం శివలింగం ఎక్కడి నుంచి తెప్పించారు అంత పెద్ద శివలింగాన్ని? అసలు ఎట్లా పెట్టారు దాన్ని?
పెద్ద కాదు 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 కాదు,
ఒకటే రాయా? కాదా? నంది
నందీశ్వరుడు 50 అడుగులు పొడుగు.
50 అడుగులు, 101 అడుగులు. మొత్తం 1,01,000 లింగాలు ఉన్నాయా?
1,02,00,000 దాకా ఉన్నాయి.
1,02,00,000. ఒకవేళ వచ్చిన భక్తులు ఒకవేళ ఏదైనా శివలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించాలన్నా కానీ అవకాశం ఉందా దానికి కూడా?
లేదు లేదు లేదు, ఇంకా లేదు.
అట్లా లేదా?
10,000 పాలరాతి లింగాలకైతే ఉంది, ఒక 200 దాకా ఇంకా రావాల్సి ఉన్నాయి. వస్తే అది ఆ లింగం వచ్చేసి 500 దాకా ఉంటుంది.
పాలలింగాలు అవి?
పాలరాతి లింగం ధరణ ఉంటుంది.
పాలరాతి అవి వరకు ఇంకో 200 ఉన్నాయి. చాలా వరకు అన్ని పూర్తి అయిపోయింది.
పక్కన 108 శ్రీచక్రాలు కూడా ప్రతిష్ట అయిపోయింది.
ఓన్లీ భక్తులు వచ్చి దర్శనం వరకే అక్కడ
అవును, ఉండీలు కానుకలు ఉండవు.
ఉండవు,
ఎవరైనా వచ్చి ప్రశాంతంగా దర్శనం చేసుకోవటం ఇక్కడ ముఖ్య ఉద్దేశం.
అంతే.
అన్ని గుళ్ళలాగా పోయి కానుకలు 10 ఇద్దామా 20, ప్రశాంతంగా దర్శనం.
అలాంటి ఆలోచనలు ఏమి లేకుండా ప్రశాంతంగా దర్శనం చేసుకొని వెళ్ళిపోవడం అంతే.
అది అది
డబ్బులు ఇచ్చేవాలంటే ఇప్పుడే గుడికి కొంచెం
ఇప్పుడే ఇంకా గుడికి స్టార్టింగ్ పాయింట్ లోనే ఎవరైనా ఇవ్వాలనుకుంటే
అవును, అది
అన్నదానం పెడతారా మళ్ళీ?
నిత్యాన్నదానం అనేది ఉంది. కాకపోతే లేదు లేదు, ప్రతిరోజు పెట్టాలని ఉంది.
ప్లాన్ చేస్తున్నారు.
మొన్నటి వరకు ఇది పెట్టారు, కాకపోతే వంట వాళ్ళు లేరు, అందువల్ల ఆగిపోయింది. అందులో ఇప్పుడు పని కూడా కొంచెం స్లో అయిందిలే.
ఎప్పుడు కంప్లీట్ అయిద్దాం?
వాళ్ళు ఊరు వెళ్ళారు. అంటే ఆ రాయి రావాలి మాకు, పాతాళ కాళీ అమ్మవారిది. అది పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయి, అవన్నీ కొండాయిపాలెం
ఎక్కడి నుంచి రావాలి అవన్నీ? ఇక్కడ నుంచేనా? మొత్తం స్టోన్స్ అని అక్కడ నుంచే.
మొత్తం అక్కడి నుంచి వచ్చేది.
మొత్తం ఎన్ని ఇక్కడ ఉంది? శివాలయం ఒకటి, శివుడు, అమ్మవారు,
మహాగణపతి, మహాకాళి, మహాకాళేశ్వరుడు, దశ సహస్ర లింగేశ్వరుడు, 108 శ్రీచక్రాలు, మరకతలింగం, పాతాళకాళి అమ్మవారు అనేది ఇంకా 30 అడుగుల విగ్రహం వచ్చింది మనకి.
అన్ని అట్లా మహా
అమ్మవారి విగ్రహం అది ఆ క్లాతుల్లో ఉంది.
30 అడుగులా?
భూమి లోపల అది అమ్మవారిని.
నేనే మరకతలింగం ఏదో చెప్తున్నా.
మరకతలింగం స్వయంగా మనం
మీ చేతుల మీద మీరు అభిషేకం చేస్తారు.
అట్లా ఏర్పాటు చేశారు ఇక్కడ.
ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇప్పుడు మనం ఏ గుడికి వెళ్ళినా పూజారులు చేయటం అభిషేకం, మనం చేసే అవకాశం ఉండదు.
అవును,
అందుకని ఇక్కడ వాయు ప్రతిష్ఠ చేసి మరకతలింగాన్ని ఏర్పాటు చేశారు.
మరకతలింగం ఎక్కడి నుంచి తెప్పించారు?
అది వేరే ఎక్కడి నుంచి తెప్పించారు.
ఉజ్జయినే కదా, అందరూ అక్కడ నుంచి తెప్పిస్తారులే.
మీరేం తెచ్చుకున్నా ఆ పాలతో చేసుకోవచ్చు.
మరకత లింగాలంటే ఏడో రేరుగా ఉంటుంటాయి.
అవును, అందుకే చెప్తా, అందరూ ఉజ్జయిని నుంచే తెప్పిస్తారులే.
ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లోనే వస్తాయి. చాలా బాగున్నాయి కదా వీడియోస్. ప్రతి ఒక్కళ్ళు వీడియోకి లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. ఇంకొక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ Vikram Vihari.